మెగా కోడలు ram charan భార్య upasana konidela గురించి తెలియని వారు ఉండరు. సోషల్ మీడియాలో కూడా వార్తల్లో ఎప్పటికప్పుడు నిలుస్తూ ఉంటుంది upasana. ఇక త్వరలోనే upasana కవల పిల్లలకి జన్మనివ్వబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం upasana తన ప్రెగ్నెన్సీని ఎక్కువగా ఇంట్లోనే గడుపుతూ ఉంది. upasana బేబీ బంప్ ఫొటోస్ కూడా అప్పుడప్పుడు సోషల్ మీడియాలో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తాజాగా సోషల్ మీడియాలో తన భర్త ram charan గురించి upasana పెట్టిన ఒక పోస్ట్ మెగా ఫ్యాన్స్ ని తెగ ఆకట్టుకుంటుంది. ram charan తో కలిసి బేబీ బంప్ తో దిగిన ఫోటోని షేర్ చేస్తూ, చాలా రోజుల తర్వాత మిస్టర్ సితో ఫోటో దిగే అవకాశం లభించింది, thank you so much అంటూ ప్రెగ్నెన్సీ టైంలో తన భర్త ram charan ని ఎంతలా మిస్ అవుతుందో ఆ పోస్ట్ ద్వారా తెలియజేసింది. ఇక ఆ పోస్ట్ చూసిన పలువురు మెగా ఫ్యాన్స్ మాత్రం పాపం అన్న వదినతో ఒక ఫోటో దిగొచ్చు కదా, వదిన చెప్పినట్టు వినొచ్చు కదా అంటూ తమకు తోచినట్లుగా కామెంట్స్ పెడుతూ మా ఫేవరెట్ క్యూట్ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ప్రస్తుతం ram charan బుచ్చిబాబు డైరెక్ట్ చేస్తున్న పెద్ది సినిమా షూటింగ్స్ తో బిజీ బిజీగా గడుపుతున్నాడు. ఈ మూవీ ఈ ఏడాది మార్చి 27న రిలీజ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఈ కారణంగానే ram charan ప్రెగ్నెన్సీతో ఉన్న ఉపాసనతో టైం గడపలేకపోతున్నాడంటూ మరికొంతమంది కామెంట్స్ పెడుతున్న విషయం తెలిసిందే.